Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Discount chapter నుంచి క్వశ్చన్ చూసుకున్నాం. ఒక వ్యాపారి తన వస్తువుల ధరను కొన్న ధరపై 80% పెంచి ప్రకటన ధరను నిర్ణయించాడు. ఆ ప్రకటన ధరపై 20% డిస్కౌంట్ ఇచ్చాడు. కొన్న ధర వచ్చేసి 500 రూపీస్ అయితే అమ్మిన ధర ఎంత అనేసి అంటున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి కొన్న ధర ఎంత ఇచ్చారు? కొన్న ధర వచ్చేసి 500 రూపీస్. కొన్న ధర CP equal to 500 rupees. అయితే తర్వాత ఏం చేశాడు? కొన్న ధర పైనే 80% పెంచాడు. 80% పెంచాడు. అప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత అవుతుంది? మార్కెట్ ప్రైస్ ఎంత అవుతుంది? Market price equal to 180 by 100 into దేనిపైన పెంచాడు? సిపి, కొన్న ధర మీద పెంచాడు. అప్పుడు ఈ 2 జీరోస్కి 2 జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. 900 రూపీస్ మనకి మార్కెట్ ప్రైస్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్. అయితే ఇక్కడ 20% డిస్కౌంట్ ఇచ్చాడు. డిస్కౌంట్ ఎంత పర్సంటేజ్? డిస్కౌంట్ వచ్చేసి 20%. అయితే డిస్కౌంట్ కనుక్కుందాం. డిస్కౌంట్ ఏమవుతుంది? Discount equal to discount percentage by 100 into market price. Discount equal to discount percentage by 100 into market price. అప్పుడు ఏమవుతుంది? 20 by 100 into market price వచ్చేసి ఎంత? 900. 2 జీరోస్కి 2 జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. 2 2 18, 180 రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. డిస్కౌంట్ వచ్చేసి 180 రూపీస్. SP equal to మనకి మార్కెట్ ప్రైస్ నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే, మార్కెట్ ప్రైస్ నుంచి డిస్కౌంట్ తీసేస్తే మనకి ఎస్పీ వాల్యూ అనేది వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఇచ్చారు? 900. 900లో నుంచి 180 తీసేస్తే మనకి ఎంత వస్తుంది? 720 రూపీస్. ఎస్పీ ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది? 720 రూపీస్ మనకి ఆన్సర్ అవుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్న ధర వేసుకుందాం. తర్వాత 80% పెంచాడు కాబట్టి market price 180 by 100 into 500 equal to 900 rupees market price వచ్చింది. తర్వాత డిస్కౌంట్ పర్సెంటేజ్ ఇచ్చాడు కాబట్టి డిస్కౌంట్ ఎంత అనేది కనుక్కుందాం. డిస్కౌంట్ ఫార్ములా ఇది. నెక్స్ట్ స్టెప్ లో ఏం చేస్తాం, డిస్కౌంట్ కనుక్కుందాం. 180 rupees. SP equal to market price నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి వాల్యూ అనేది వస్తుంది. ఎస్పీ ఈక్వల్ టు ఎంత వచ్చింది, 720 రూపీస్ మనకి వచ్చింది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.